హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? కార్తీక సోమవారం రోజు ఎలా దీపం పెట్టాలో ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంకి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడైతే చాలా ప్లేస్ ఉందండి ఆలయంలో అయితే మనం దీపారాధన చేసుకోవడానికి. చాలా పీస్ఫుల్గా శివుడి ముందు మనం దీపారాధన చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే ఒక మంచి ప్లేస్ చూసేసుకొని వాటర్ చల్లేసి నీట్గా పసుపుతో అలికి ముగ్గు పెట్టేసి, ఆగండి ఆగండి, నాకైతే ముగ్గు పెట్టడం రాదండి, ఏదో అలా మేనేజ్ చేసేసాను. మా పక్కనే బ్రాహ్మణ కుటుంబం ఒకరు ఇలాగే పూజ చేస్తున్నారు, వాళ్ళని కాపీ చేశాను. అతను కూడా నాకు హెల్ప్ చేశాడు ఎలా చేయాలి ఏంటి అని, అందుకే వీడియో చేయగలుగుతున్నాను. ఇలా నీట్గా పూలతో డెకరేషన్ చేసేసుకున్నాను. తర్వాత ఒక ప్రమిదను తీసేసుకొని నీట్గా అలా కడిగేసుకొని తర్వాత దాన్ని ఒత్తులేసేసి ముందు ఆయిల్ పోసేసి నానబెట్టుకున్నాను అనమాట. సో కొంచెం ఇది కొంచెం ఫాస్ట్గా వెలుగుతాయి. యాక్చువల్గా ఈ టిప్ నేను పక్కన వాళ్ళ నుంచి కాపీ కొట్టేశాను. మనము కార్తీక దీపం పెట్టే ముందు ఫస్ట్ గణపతికి అయితే పూజ చేయాలంట. సో దానికోసం నేను పసుపును కలుపుకొని పసుపు గణపతిని చేసుకున్నాను. ఇలాగా నేనైతే ఆలయంకి వచ్చిన తర్వాత పసుపు గణపతిని చేసుకున్నాను. ఇలాగా మీకు టైం లేదంటే ఇంట్లోనే పసుపు గణపతిని చేసుకొని పూజ చేసుకోవచ్చు. అక్కడ మిగిలిన పసుపుతో మనం కొంచెం బియ్యం వేసి అక్షంతలు కూడా చేసేసుకున్నాము. లేదు మీ అక్షంతలు ఉన్నాయంటే నో ప్రాబ్లం, నాకైతే లేవు అందుకని చేశాను. తర్వాత గణపతి స్వామికి ఇలా బొట్టు పెట్టేసి రెడీ చేసుకున్నామండి. ఇక్కడున్న ప్రమిదల్లో అన్నీ ఆయిల్ పోసేసి వత్తులేసేసుకున్నాను. కార్తీక సోమవారం రోజు దీపం పెట్టడం వల్ల చాలామంది చాలా రకాల ఫలితాలు వస్తాయని చెప్పారు. ఐశ్వర్యం అని, అజ్ఞానం తొలగిస్తుంది అని చాలామంది చాలా రకాలుగా చెప్పారు. బట్ నాకైతే అనిపించింది ఏంటంటే పీస్ అండ్ పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అయితే అనిపించింది. దీపాన్ని సాంబ్రాణి కడ్డీతో కానీ వేరొక దీపంతో కానీ వెలిగించాలట. డైరెక్ట్గా మ్యాచ్ బాక్స్ వాడకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు వీడియోలో చూస్తున్నట్టు దీపం మీద అది వత్తుల మీద కర్పూర బిళ్ళని వేసి వెలిగిస్తే ఫాస్ట్గా అంటుకుంటుంది. డైరెక్ట్గా ఎంతసేపు వెలిగించినా అది అంటుకోదట. నేను ఇంకా దీపాన్ని వెలిగించేసి గణపతి స్వామికి పూజ చేయడం స్టార్ట్ చేశాను. అక్కడ అక్షంతలు ఉన్నాయి కదా, అక్షంతలు తీసుకొని ఓం గం గణపతే నమః అని చెప్పేసి ఒక 11 టైమ్స్ అట్లా చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను.
దాని తర్వాత సాంబ్రాణి కడ్డీ వెలిగించి గణపతి స్వామికి ధూపం సమర్పించాను. తర్వాత గణపతి స్వామికి నైవేద్యంగా వడపప్పు బెల్లం అయితే తీసుకొచ్చేసాను. గణపతి స్వామికి నైవేద్యం పెట్టేశాను. నైవేద్యం పెట్టేసిన తర్వాత వాటర్ చల్లాలండి. వాటర్ చల్లిన తర్వాత గణపతి స్వామికి సమర్పించాలి నైవేద్యాన్ని. దాని తర్వాత ఒక రెండు అరటి పండ్లు, ఒక సోప్ ప్యాకెట్ అండ్ రూపాయి కాయిన్ వేసి తాంబూలం పెట్టాలి గణపతి స్వామికి. గణపతి స్వామికి హారతినైతే ఇచ్చేసాను. తర్వాత దీపలక్ష్మికి పూజ అయితే చేయాలంట. అక్షింతలు తీసుకొని దీపం దగ్గర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ దీపం దగ్గర పూజ చేయాలి. దాని తర్వాత దీపానికి కూడా దీపం సమర్పించి హారతి అయితే ఇచ్చేసాను. ఉసిరి దీపం కూడా వెలిగించానండి. ఉసిరి దీపం వెలిగించడం వల్ల మనలో అహమంటా వెళ్ళిపోతుందంట. తర్వాత టెంకాయ అయితే కొట్టేశాను. టెంకాయ కొట్టేసి దీపలక్ష్మికి నైవేద్యం అయితే పెట్టేశాను. వీడియోలో చూపించినట్టు పసుపు గణపతిని నిమజ్జనం చేయాలండి. పూజ అయిపోయిన తర్వాత అలా వదిలేయకండి. దీపానికి పూజ చేసిన తర్వాత నేనైతే ఆలయంలోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను శివయ్యకి. నాకైతే పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేసిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు.